మీరు కొద్దిగా వెనక్కి రాండి, వెనక్కి రాండి. నా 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 మీరు పక్కన అన్న, మీరు
నా నా ఫోటోకి ఒకళ్ళు కట్ చేయండి.
జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సోములవారిపల్లె, రామేశ్వరానికి పరిసర ఈ ప్రాంతాల్లో ఒక ఆఫీస్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి మాజీ కౌన్సిలర్ సీతారామరెడ్డి అన్న దీన్ని నా దృష్టికి తేవడం జరిగింది. ఎలాగూ టౌను పెద్దదైంది, ఒక ఆఫీస్ అనేది కూడా ఒకటి తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో, అలాగే ఈ ప్రాంతం సంబంధించి త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా ప్రజలు దగ్గరలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారి దౌర్జన్యాలు కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు కానీ ఉంటే కనుక పార్టీ ఆఫీస్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తెస్తారనే ఉద్దేశంతో సీతారామరెడ్డి అన్న గారు చెప్పగానే సరే ఇది మంచి అవకాశము, ఇంకొకటి మంచి పని, దీన్ని తొందరగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ ఏరియా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందులు జరిగినా మీ భూములు లాక్కోవడం కానీ మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఏదైనా జరిగినా కూడా ఈ కార్యాలయానికి సంప్రదించాలని కోరుతా. ఈరోజు ఈ కార్యాలయాన్ని పెద్దలు కడప ఎంపీ అభ్యర్థి శ్రీనివాసులు రెడ్డన్న గారు, అలాగే మా పెదనాన్న మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు, సీతారామరెడ్డి అన్న, ఇక్కడ వాళ్ళ అబ్బాయిలు, తర్వాత రెండు మండలాల కన్వీనర్లు, పట్టణాధ్యక్షులు, అలాగే సినీ హబ్ రాజేశ్వర రెడ్డి గారు, అలాగే ఈవి సుధాకర్ రెడ్డి గారు, అందరూ కూడా ఈ కార్యాలయ ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే మరి రెండు నిమిషాలు మన ఎమ్మెల్యే, మా త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి పరిస్థితి ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, రామేశ్వరం నుండి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజల్ని ప్రేమించే ప్రవీణ్ కావాలన్నా ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయండి. రాచమల్లులో రా అంటే గనక రౌడీయిజం ఉంది, ప్రవీణ్లో పి అంటే గనక ప్రజల ప్రేమ ఉంది, ప్రజలతో ఉండాలని వచ్చిన నాలుగు సంవత్సరాలుగా తాను పెట్టి అతను పెట్టిన కేసులకు భయపడకుండా నిలబడినా, అతని దౌర్జన్యాలను ఎదిరించిన, ప్రజలకు అతను చేసే ప్రజల ముందు మాట్లాడే తీయటి మాటలు కాదు, తెర వెనకాల రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి ఎలాంటి పనులు చేస్తున్నాడో కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు తెలియజేసిన, పోరాటంలో ఒకవేళ నా పైన దాడులు చేయాలని చూసినాడు, కేసులు పెట్టి నన్ను కేంద్ర కారాగారంలో బంధించినా కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే ప్రతిజ్ఞ చేస్తానా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాసి పెట్టుకో, నువ్వు చెప్పినావు తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరనీయనని, తెలుగుదేశం పార్టీ జెండా త్వరలో ప్రొద్దుటూరులో ఎగరబోతాంది, నువ్వు ఓడిపోబోతాండావు, నువ్వు మాజీ ఎమ్మెల్యే కాబోతాండావు, రాబోయే ఎన్నికల్లో నువ్వు ఓడిపోతాండావు. ఇప్పటికైనా నీకు విజ్ఞప్తి చేస్తాడా, సాంప్రదాయబద్ధంగా ధర్మయుద్ధానికి రా. నీ కౌన్సిలర్లను కూడా ఇళ్ళకాడికి పోయి బెదిరించి ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రొద్దుటూరులో. రౌడీ రాచమల్లుకు తొందరలో ప్రొద్దుటూరు ప్రజలు విజ్ఞప్తి చేస్తానా, మాజీ ఎమ్మెల్యే కాబోతున్నాడు, మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతాంది. ఇక్కడ రేపు జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తానా. ఖచ్చితంగా మీరందరి సహాయ సహకారాలతో రాచమల్లు ప్రసాద్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలు చేసిన దాని మీద ఖచ్చితంగా నేను లోకేష్ బాబు గారి దగ్గర నుంచి సైన్ చేయించుకొని వచ్చి మొట్టమొదటి పత్రం నాలుగున్నర సంవత్సరాల రాచమల్లు రౌడీజానికి వాళ్ళ బాధితులకు అందరికీ న్యాయం చేసేలాగా సిఐడి ఎంక్వైరీ తీసుకొని వచ్చి రాచమల్లు ప్రసాద్ రెడ్డి బాధితులకు అందరికీ హామీ ఇస్తానా. మీరు ఎవరు అధైర్యపడకండి, మీకు జరిగిన అన్యాయాన్ని మొత్తం నేను బాధ్యతగా తీసుకుంటానా. ఖచ్చితంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీ దగ్గర రాబట్టిన కప్పం ఎంక్వైరీ వేపించి నిజ నిర్ధారణలు తేల్చి ప్రజల ముందర పెట్టి మీకు రావాల్సిన దాన్ని కూడా ఎనికి ఇప్పించి ఆయన లాక్కునే భూముల మీద కూడా ఎంక్వైరీ వేసి అతని పైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో నిమగ్నమైదాం. కొందరు వైఎస్ఆర్ పార్టీ నుంచి లేకపోతే పక్కన పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా మనలో మనకు అనైక్యత క్రియేట్ చేసి తెలుగుదేశం పార్టీని ఇక్కడ నాశనం చేయాలని చూస్తున్నారు. ఖబర్దార్ చెప్తానా, ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇక్కడ ఉన్నాం, ఎవరు ఎవరి ఆటలు సాగనీయం. కార్యకర్తలు కూడా ఏవంటే అవి వినొద్దు. అందరం సమిష్టిగా కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, లోకేష్ గారి ఆదేశాల మేరకే మనం ఇక్కడ పనిచేస్తున్నాం. ప్రతి కార్యకర్త కూడా దీన్ని గమనించండి. పక్కా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే వేరే పార్టీలు ఉన్న వాళ్ళు మన మధ్యన అనైక్యత క్రియేట్ చేయాలన్నారు, దాన్ని కూడా జాగ్రత్తగా ఉండాలని అని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మనం పిలవగానే కడపలో నియోజకవర్గంలో అక్కడ మాదేవక్క పోటీ చేస్తుంది. అక్కడ ఎన్నో పనులు ఉన్నా కూడా వాసన్న అదే పనిగా ప్రొద్దుటూరు అంటే వాసన్నకు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ప్రొద్దుటూరులో ఎట్లా దిగి ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రత్యేక శ్రద్ధతో అన్న ఇక్కడికి రావడము, అన్నకు నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తా. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనునిత్యం జిల్లా నాయకత్వం వహిస్తున్న వాసన్న ఎందరో మంత్రులు చేసిన వాళ్ళు, రాజ్యసభలు చేసిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొకరు పార్టీని వీడి వెళ్ళిపోయినా కూడా ప్రవీణ్ నీలాంటి యంగ్స్టర్ రాజకీయాల్లో ఉండాలని చెప్పేసి నాకు వెన్నుదన్నుగా ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీని కడప జిల్లాలో పూర్వవైభవం తీసుకొచ్చేదానికి, అంటే ఒకప్పుడు గుల్లగుంట శివారెడ్డి ఉన్నప్పుడు, తర్వాత బద్వేలు వీరారెడ్డి గారు ఉన్నప్పుడు, ఇట్లా పెద్ద పెద్దోళ్ళు పనిచేసినప్పుడు ఎట్లా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావాలని పనిచేసినాడో ఆ వాళ్ళ వారసత్వం ఈయన అందిపుచ్చుకొని ఇక్కడ కూడా జిల్లాలో తెలుగుదేశాన్ని బలోపేతం చేస్తున్నాడు. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ కూడా గెలవబోతోంది.